తప్పులు చేయటం, మిస్టేక్స్ జరగటం సహజం, ఎవరైనా చేస్తుంటారు. నేను కూడా చేశాను, చేస్తున్నాను. కానీ స్టార్టింగ్లో ఒక ఫేజ్లో ఏంటి అంటే, తప్పు జరగగానే ఏంటి ఇలా చేస్తున్నాను, ఇలా ఎందుకు తప్పులు జరిగిపోతున్నాయి అని చెప్పి ఒక వరి అవ్వటం కానీ బాధపడటం కానీ జరుగుతుండేది. కానీ కొంతకాలం చూసుకుంటే ఇలా వరి అవటం వల్ల ఏమొస్తుంది? తప్పు ఎలాగో జరిగిపోయింది, దాన్ని తలుచుకొని బాధపడుతుంటే ఏమొస్తుంది? ఏమీ రావట్లేదు, ఇంకా బాధ పెరుగుతుంది. కొంతకాలంకి ఏమర్థమైందంటే ఇలా బాధపడటం వల్ల పాయింట్ లేదు. ఫెయిల్ అయినందువల్ల మనం నేను ఫెయిల్ అయిపోయాను ఫెయిల్ అయిపోయాను అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే బాధ పెరుగుతుందే తప్ప ప్రయోజనం ఉండట్లేదు. This no utility, no benefit. అక్కడ మనం చేయాల్సింది ఏంటి? అక్కడ నేను ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తే ఫెయిల్యూర్ వచ్చింది. ఫెయిల్ అవ్వటం వల్ల మనకు క్లియర్గా అర్థమవుతుంది ఎక్కడో ప్రాబ్లం ఉంది, దాన్ని సరి చేసుకుంటే నేను బెటర్గా అవ్వగలుగుతాను, సక్సీడ్ అవ్వగలుగుతాను. మనందరికీ ఎన్నో కొటేషన్స్ తెలుసు, failures are stepping stones to success అని ఇలా ఎన్నో వింటూ ఉంటాం. థీరీగా మనందరికీ విషయం తెలిసిందే, కొత్త విషయం కాదు. కానీ నిజంగా చూసుకుంటే మనం అలా ఉంటున్నామా? కాలేజ్లో స్టూడెంట్స్ని చూస్తున్నా కూడా ఒక ఫెయిల్యూర్ రాగానే ఎక్కడో డౌన్ అయిపోతూ ఉంటారు, నేను ఫెయిల్ అయిపోయానే, ఇలా అయిపోయింది ఏంటి అని. నిజంగా నాకు అర్థమైన విషయం, నా ఎక్స్పీరియన్స్లో వచ్చింది ఏంటి అంటే, ఫెయిల్యూర్స్ ఎవరికైనా సహజం. కానీ ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత బాధపడతామా లేదా మన నిజంగా దాన్ని మలుచుకొని అర్థం చేసుకొని బెటర్ అవుతామా? It's always our choice. Fail అయిన తర్వాత కూడా ఎందుకు ఫెయిల్ అయ్యాము, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది అర్థం చేసుకొని నేర్చుకుంటే మళ్ళీ రిపీట్ అవ్వదే. కానీ చాలాసార్లు థాట్ అలా ఉండదు, ఫెయిల్ అయిపోయాను, నేను ఇంకా ఎదగలేను, నేను డౌన్ఫాల్ అని చెప్పి బాధపడుతూనే ఉంటాం. నాకు అనిపించేది అలా అనుకున్నంత మాత్రాన ఏమీ మారదు. ఎంత ఫెయిల్ అయ్యాం ఫెయిల్ అయ్యామని బాధపడినా కూడా ఫెయిల్యూర్ సక్సెస్గా మారదు. దాని నుంచి నేర్చుకొని నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఎక్కడ మిస్టేక్ చేశాను, ఎక్కడో సరిగా జరగలేదు, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకొని అర్థం చేసుకొని అడుగులు వేస్తే, ప్రయత్నం చేస్తే definitely I can move on. కానీ ఇది చెప్పినంత ఈజీ కాదని కూడా నాకు అర్థమవుతుంది. ప్రయత్నం చేస్తున్నాను, ఫెయిల్యూర్స్ అవుతూనే ఉన్నాయి, బట్ నేర్చుకుంటూ ఉంటే ఎక్కడో ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తూ ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ కూడా, ఆ లెర్నింగ్ ద్వారా కూడా ఇంకా బెటర్ అయ్యే అవకాశం ఉంది, ఇంకా బెటర్ అవుతాననే కాన్ఫిడెన్స్ కూడా వస్తూ ఉంది. కాబట్టి మిస్టేక్స్ జరిగినా, ఫెయిల్యూర్ వచ్చినా కూడా ఫస్ట్ మనం ఇంకా వరి అవటం కానీ బాధపడటం, భయపడటం వల్ల అలా ఏమీ రాదు. This no point. దాని నుంచి నేర్చుకొని ఇంకా బెటర్ ఎలా అవ్వాలి, ఎలా బాగుపడచ్చు అని ఫోకస్ చేస్తే I can definitely be a better person. ఇది నా ఎక్స్పీరియన్స్, నాకు అర్థమైన విషయం.